తెలుగుదేశం పార్టీలో ఈసారి సీనియర్ ఎమ్మెల్యేలను పక్కన పెట్టారు. జూనియర్లకు మంత్రి పదవులు ఇచ్చారు. కొత్తగా గెలిచిన పది మందికి ఛాన్స్ ఇచ్చారు. యువతను ప్రోత్సహించాలన్న కోణంలో మంత్రి పదవులు కేటాయించినట్లు సమర్థించుకుంటున్నారు. మరోవైపు లోకేష్ కోసమే ఈ యంగ్ టీం అన్నవారు ఉన్నారు. అయితే కేబినెట్ లో జూనియర్లు పెద్దగా ప్రభావం చూపడం లేదు. అటు సీనియర్లలో పార్టీ ప్రభుత్వం పట్ల నిర్లిప్తత పెరుగుతోంది. తాజాగా అసెంబ్లీ సమావేశాల్లో ఇది స్పష్టంగా కనిపిస్తోంది. ఏపీ అసెంబ్లీలో విపక్షం లేదు, కేవలం అధికార పక్షం మాత్రమే ఉంది. పదకొండు అసెంబ్లీ సీట్లు వచ్చిన వైసీపీకి ప్రతిపక్ష హోదా లభించలేదు. ప్రతిపక్ష హోదా ఇస్తే గానీ అసెంబ్లీకి రామని వైసీపీ చెబుతోంది. దీంతో ప్రతిపక్షం లేని అసెంబ్లీ కావడంతో పెద్ద మజా లేదు, వాగ్వాదాలు లేవు, ప్రశ్నలు నిలదీతలు లేకపోవడంతో చప్పగా సాగుతోంది. అయితే ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారు కొందరు కూటమి ఎమ్మెల్యేలు. మంత్రులకు ప్రశ్నలు వేయడంతో పాటు నిలదీసినంత పని చేస్తున్నారు. ప్రధానంగా తెలుగుదేశం పార్టీలో సీనియర్ ఎమ్మెల్యేలు గలమెత్తుతున్నారు, ప్రజా సమస్యలను లేవనెత్తుతున్నారు, నిర్మాణాత్మకమైన సూచనలు చేస్తున్నారు. ఈ అసెంబ్లీ సెషన్స్ లో ఇద్దరు సీనియర్ ఎమ్మెల్యేలు చేసిన హాట్ కామెంట్స్ చర్చకు దారితీశాయి. jaggampeta mla jyothula nehru తన సీనియారిటీని సభలో పదే పదే చెప్పుకున్నారు. తనకు మాట్లాడేందుకు అవకాశం ఎక్కువగా ఇవ్వాలని కోరారు. అయితే స్పీకర్ స్థానంలో ఉన్న రఘురామకృష్ణంరాజు ఒకానొక దశలో అసహనం కూడా వ్యక్తం చేశారు. ఉచిత ఇసుక విధానంపై సునిశితమైన విమర్శలు చేశారు. ప్రతిపక్ష సభ్యుడికి మించి మాట్లాడారు. తర్వాత శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఆమదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ సైతం అదే స్థాయిలో మాట్లాడారు. జీరో అవర్ అన్నది డ్రైవర్ లేని బండిగా అభివర్ణించారు. సభ్యులు మాట్లాడిన మాటలు, లేవనెత్తిన ప్రశ్నలు మంత్రులు నోట్ చేసుకునే విధానం గతంలో ఉండేదని, ఇప్పుడు మాత్రం అటువంటిది కనిపించడం లేదని ఆక్షేపించారు. దీనికి శ్రీకాకుళం జిల్లాకు చెందిన మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు స్పందించారు. శాఖల వారీగా నోట్ చేసుకుంటున్నట్లు తెలిపారు. అయితే దాదాపు సభలో మాట్లాడిన టీడీపీ సీనియర్ ఎమ్మెల్యేలు మంత్రి పదవులను ఆశించిన వారే. సాధారణంగా వారికి మంత్రులపై కోపం ఉంటుంది కూడా. దాదాపు పది మంది వరకు కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు మంత్రులుగా ఉన్నారు. తమకు రాని అవకాశాలు వారు దక్కించుకున్నారన్న ఆక్రోశం ఉంటుంది. అందుకే తెలుగుదేశం సీనియర్లలో ఒక రకమైన అసంతృప్తి కనిపిస్తుంది. అది సభలో బయట పెడుతున్నారన్న టాక్ నడుస్తుంది. ప్రతి జిల్లాలో టీడీపీలో అసంతృప్తి ఎమ్మెల్యేలు ఉన్నారని ఒక ప్రచారం ఉంది. సరిగ్గా ఇటువంటి తరుణంలోనే సీనియర్లు అలా మాట్లాడుతుండడం ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే ఇప్పటికే ప్రజా సమస్యలపై ప్రస్తావించాలని హైకమాండ్ ఆదేశించినట్లు సమాచారం. వైసీపీ లేని లోటు, ప్రతిపక్ష పాత్ర పోషించని ఆ పార్టీ వైనాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లేందుకు అధికార పార్టీ ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నట్టు తెలుస్తోంది. ఎన్నికల్లో ప్రజలు వైసీపీని తిరస్కరించారు. కానీ కేవలం ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని అసెంబ్లీకి వెళ్లకపోవడం ఏమిటి అన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. గతంలో చంద్రబాబు అసెంబ్లీకి వెళ్లారు. వైసీపీ సభ్యులు అవమానించిన తర్వాత మాత్రమే సభను బహిష్కరించారు. కానీ జగన్ మాత్రం ఆది నుంచి సభను బహిష్కరించడం మాత్రం విమర్శలకు కారణమవుతుంది. ప్రజలు ప్రతిపక్ష పాత్ర ఇస్తే వారు హోదా కోసం తపన పడుతున్నారు. అందుకే టీడీపీ సీనియర్లు ప్రతిపక్ష పాత్ర పోషించేందుకు ముందుకు వచ్చినట్లు తెలుస్తోంది. కానీ ఏకంగా అసెంబ్లీ సమావేశాల్లో సీనియర్లు ప్రభుత్వ విధానాలతో పాటు మంత్రుల వైఖరిపై ప్రశ్నిస్తుండడం మాత్రం కొత్త అనుమానాలకు తావిస్తోంది.